నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఏర్పడిన తర్వాత స్కీములు ఎలాగైతే తెర మీదకి వచ్చాయో అదేవిధంగా తెర మీదకి స్కాములు కూడా చాలా వచ్చాయి. ఉచిత పథకాలు ఏ విధంగా అయితే ఉన్నాయో అదేవిధంగా అందులో జరిగే అవినీతి కూడా అంతే విధంగా ఉంది. కల్వకుంట్ల కుటుంబానికే విపరీతంగా స్కీములు ఉపయోగపడ్డాయి. స్కీములు అంటే అందులో ఉన్న స్కాములు ఉపయోగపడ్డాయి. ఎగ్జాంపుల్ ధరణి అని చెప్పుకోవచ్చు మనం. ఈ ధరణిలో ఎన్ని ప్రభుత్వ భూములు కబ్జాలకు గురయ్యాయో ఆ కల్వకుంట్ల కుటుంబానికి తప్ప ఎవరికి తెలియదు. ఎవిడెన్స్ కూడా లేకుండా చేశారు వాళ్ళు. అది ఒకటే నేను చెప్పింది. అలా చెప్పుకుంటూ వెళ్తే చాలా అంటే చాలా కుంభకోణాలు జరిగాయి తెలంగాణ రాష్ట్రంలో. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో రూలింగ్లో ఏ పార్టీ ఉంది? కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇప్పుడు విపరీతంగా జరుగుతున్న ట్రోల్స్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీని మేము పడగొట్టమని బీఆర్ఎస్ వాళ్ళు చెప్పడం, చూడాలి కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు ఇచ్చిందిగా అది అమలు చేయకపోతే ప్రజలే తరిమేస్తారు అని బీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకుంటారు. వాస్తవమే కావచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ నిజంగా సక్సెస్ కాలేకపోతుందంటే దానికి కారణం ఏ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ. నేను చెప్తున్నా పదే పదే అప్పు ముడతలేదు ముడతలేదు అని రేవంత్ రెడ్డి పదే పదే అంటున్నాడు అంటే దానికి కారణం బీఆర్ఎస్ పార్టీ. కొందరు అంటారు సూరన్న 6 గ్యారెంటీలు ఇవ్వడం తప్పు కదా. అఫ్కోర్స్ వాళ్ళు గెలవడానికి 6 గ్యారెంటీలు ఇచ్చారు, కానీ ఇక్కడ కేసీఆర్ చేసిన అప్పు, ఆ అప్పుకి వడ్డీ కట్టడానికే ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ దగ్గర డబ్బులు లేవు. అంతటి ఘోరంగా ఉంది పరిస్థితి, గమనించండి. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఏర్పడిన తర్వాత విపరీతంగా రియల్ ఎస్టేట్ పెరిగిపోయాయి. ఎక్కడ పడితే అక్కడ భూ కబ్జాలు, ఎక్కడ పడితే అక్కడ చెరువు శిఖం భూములు కావచ్చు, భూదాన భూములు కావచ్చు మాయం కావడం. అంటే ఏం జరిగింది? ధరణి అనేది ఎవరి చేతిలో ఆపరేటింగ్ ఉంది తెలంగాణ రాష్ట్రంలో? కేటీఆర్, కవిత, హరీష్ రావు, కేసీఆర్, ప్రభాకర్ రావు వీళ్ళ చేతిలో మాత్రమే ధరణి మొత్తం వెబ్సైట్ ఉండేది. అందుకే బాగా గమనించండి, రోజు పేపర్లలో వస్తున్నాయి, రోజు వస్తున్నాయి భూదాన్ భూములు స్కామ్ చేసిన మంత్రి అని ఒకరు, ప్రభుత్వ భూములు కబ్జా అని ఇంకొక వార్త, పేదల భూమిపై కబ్జా చేసిన ఎమ్మెల్యే అని ఒక వార్త, పార్కు స్థలం కబ్జా అని మరొక వార్త. ఇలా విపరీతంగా ఈ మధ్యకాలంలో వార్తలు వస్తున్నాయి. ఇదే వార్తలు నేను బాగా నన్ను క్వశ్చన్ చేసేవారు దయచేసి కొంచెం ప్లీజ్ my humble request, నన్ను తిట్టుకున్న మంచిదే, కొంచెం మంచిగా ఆలోచన చేయండి. నన్ను క్వశ్చన్ చేసేవారు మనం చెప్తున్నా, ఈ స్కాములు మరి ఈ 10 సంవత్సరాలు ఎందుకు బయటపడలే?
2014 నుంచి 2024 వరకు విపరీతంగా స్కాములు జరిగాయి. కానీ ఆ స్కాములు ఇప్పుడే ఎందుకు బయటపడుతున్నాయి, అప్పుడు ఎందుకు బయటపడలే? Question mark. ఇక అప్పుడు మొత్తం సెటిల్మెంట్ వ్యవహారాలు, మొత్తం ఎవ్వరు ఏమన్నా కబ్జాలు చేసుకోండి భయ్, కానీ కమిషన్లు ఇవ్వండి. ఇప్పుడు అన్ని మెల్లమెల్లగా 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 అన్ని తెర మీదకి వస్తున్నాయి. తెర మీదకి వస్తే ఏమంటారు, కాంగ్రెస్ పార్టీ హయాంలో విపరీతంగా కబ్జాలు జరుగుతాయి అంటాను. కానీ ఈ కబ్జాలన్నీ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినాయి కావు, బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరిగిన కబ్జాలు. అందుకే కొందరు సూరన్న ప్రస్తుతం అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉందిగా, కాంగ్రెస్ పార్టీ తిట్టచ్చు కదా, ఎందుకు బీఆర్ఎస్ని ఫోకస్ చేస్తున్నా అనొచ్చు కొందరు. కానీ బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతి అంతా ఇంత కాదు, ఇది జగమెరిగిన సత్యం మిత్రులారా. మోస్ట్ టెరిబుల్ బీఆర్ఎస్ పార్టీ హయాంలో విపరీతంగా అవినీతికి గురైన ప్రజలు ఉన్నారు. ఇక ఈ విషయం మాట్లాడితే బీఆర్ఎస్ హయాంలో యాదాద్రి విపరీతంగా డెవలప్ అయింది, జగమే సత్యమే. దీని విషయంలో కేసీఆర్ని మెచ్చుకోవాల్సిందే. అటు ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఎట్లనో ఇటు తెలంగాణ ప్రజలకు యాదాద్రి అంటే యాదగిరి గుట్ట శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కూడా చాలా అంటే చాలా ప్రాముఖ్యమైన దేవుడు అని చాలామంది కొలుస్తారు. అయితే ఈ యాదాద్రిని గుట్టని డెవలప్ చేయడం ద్వారా అక్కడ రియల్ ఎస్టేట్ దందాలు విపరీతంగా పెరిగాయి. చెరువు శిఖం భూములు కావచ్చు, భూదాన్ భూములు కావచ్చు, దేవుడికి సంబంధించిన భూములు కావచ్చు, అన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా మాయమయ్యాయి. కోర్టు పరిధిలో ఉన్న భూములకు కొందరు కబ్జా కోరులు కన్ను వేశారు. సెటిల్మెంట్ చేసుకొని మొత్తానికి మొత్తం ఇల్లీగల్ లేఅవుట్లకు కావచ్చు, ఇల్లీగల్ భవనాలకు కావచ్చు పర్మిషన్లు ఇచ్చారు. ఇప్పుడు ఆ పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళు చిక్కులో పడ్డారు. ఇక అధికారులు బాగుంటారు, రాజకీయ నాయకులు బాగుంటారు, కానీ ఎవరైతే బిల్డర్లు, ఎవరైతే వెంచర్లు నడిపిస్తున్నారో వాళ్ళు మాత్రం చిక్కుల్లో పడతారు. వాళ్ళు మాత్రమే కాకుండా ఎవరైతే అక్కడ స్థలాలు కొన్నారో వాళ్ళు కూడా చిక్కుల్లో పడతారు. ఎగ్జాంపుల్ నేను చెప్తా, ఇది అందమైన బ్రోచర్లు అద్భుతమైన మోసాలు యాదాద్రి భూ ఆక్రమణలను నేను రాశాను ఇక్కడ చూడండి. ఇది శ్రీ SRIE Sri construction and developers అట. మొత్తాన్ని మొత్తంగా yadadri hills పేరుతో అందమైన బ్రోచర్లు పెట్టేసి ప్రజల్ని మభ్య పెట్టుకుంటూ ప్లాట్లు కొనండి, ప్లాట్లు కొనండి, ప్లాట్లు కొనండి, ప్లాట్లు కొంటే మీరే రాజులు, మీరే రాజులు, మీరే రాజులు అని చెప్పుకుంటూ వాళ్ళ ప్లాట్లు కొనిస్తారు. కానీ సామాన్య ప్రజలకు తెలియదు. ఏం తెలియదు? ఈ భూమి అనేది కోర్టు పరిధిలో ఉంది అని తెలియదు. వాళ్ళు ఏం చూపిస్తారు? బిల్డర్లు కావచ్చు, మార్కెటింగ్ చేసే అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు కావచ్చు, ఏం చూపిస్తారు? యాదగిరిగుట్ట టెంపుల్ని చూపిస్తారు. సురేంద్రపురి టెంపుల్ కూడా ఉంది, చాలా ప్రపంచంలోనే ప్రఖ్యాతి చెందిన టెంపుల్ అది. సురేంద్రపురి కావచ్చు, యాదాద్రి టెంపుల్ కావచ్చు. అయ్యే ఇప్పుడు మెట్రో అటు విస్తరిస్తుంది యాదగిరిగుట్ట వైపు, వారు డైరెక్ట్ మెట్రో ఉంటుంది. రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండు. బీఆర్ఎస్ హయాంలో బాగా డెవలప్మెంట్ అయింది, మధ్య హైవే అయింది.
4 వే అయింది. వరంగల్ జనగామ వెళ్ళే రూట్ అది. ఖచ్చితంగా ప్లాట్లు తీసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు మళ్ళీ రీసేల్ చేస్తే మీకు ఇప్పుడు కోటి రూపాయలు పెట్టుకుంటే మళ్ళీ 10 కోట్లకు అమ్మచ్చు అంటూ ఇట్లా మభ్య పెడతారు వాళ్ళు. ఇప్పుడు ఏమైంది, అట్లా మభ్యపెట్టి అరే నిజమే కదా, ప్లాట్ కొంటే నా జీవితం మారుతుంది కదా అని సామాన్యమైన వ్యక్తులు మాత్రం దానిలో ప్లాట్లు కొంటారు. ఎవరు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు తక్కువ వస్తుందని చెప్పేసి ప్లాట్లు కొనేస్తారు. ఆఖరికి ఏమవుతుంది వాళ్ళకి తెలియదు, దాంట్లో పెద్ద లొసుగులు ఉంటాయి. అది కోర్టు పరిధిలో ఉన్న భూములు, అవి భూదాన్ భూములు, లేకపోతే ఆ భూములు అమ్మకూడదు అనే విషయం తెలియదు, వాళ్ళు మోసపోతారు. ఈ రియల్ ఎస్టేట్ వెంచర్ వేసిన వాళ్ళు ఎక్కడనో అందరి దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు డబ్బులు మొత్తం మిషన్లలో లెక్క పెట్టుకుంటూ వాళ్ళు జంప్ ఇలా చేస్తారు. అప్పుడు ప్రజల పరిస్థితి ఏంటి? అందుకే అందమైన బ్రోచర్లు, అద్భుతమైన మోసాలు. బ్రోచర్లు మంచిగా పెడతారు, మోసాలు కూడా అద్భుతమైన చేస్తారు. యాదాద్రి భూకంపం అని చెప్పేసి ఇది ఏంది, SRI Sri construction and developers యొక్క భాగోతం మిత్రులారా. అది ఆల్మోస్ట్ ఇది ఇట్లా వాళ్ళ లోగో గిట్లుంటుంది చూడండి, ఇగో గిట్లుంటుంది లోగో వాళ్ళది, శ్రీ కన్స్ట్రక్షన్ డెవలపర్స్ అట. ఇగో దానికి సంబంధించిన మోసాన్ని నేను చదువుతా మిత్రులారా, ఖచ్చితంగా ప్లీజ్ my humble request వినండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. నా నంబర్ 8790031672 గుర్తుపెట్టుకోండి. ఈ నంబర్ ఎందుకు చెప్తున్నా అంటే మీ ఏరియాలో జరుగుతున్న స్కాములు కావచ్చు, మీ ఏరియాలో ప్రభుత్వ భూముల అక్రమాలకు గురైతే కావచ్చు, మీ ఏరియాలో ఎవరైనా బెదిరించి అమాయక ప్రజల్ని మోసం చేస్తున్నట్టు తెలిసినా కావచ్చు, పోలీసుల ఒత్తిళ్లు మీకు ఉన్నా కావచ్చు, ఎలాంటి సమస్య అయినా పర్లేదు, నా నంబర్ కాల్ చేయండి 8790031672. This is my number. ఇది సబ్జెక్ట్లో వెళ్దాం. యాదాద్రి లక్ష్మీ నరసింహ సాక్షిగా మోసాలు, రంగురంగుల బ్రోచర్ల ముద్రణ, ఆధునిక హంగులంటూ ఆశ పెట్టారు. పూర్తి స్థాయి అనుమతులు లేకుండా ప్రొహిబిటెడ్లో ఉన్న భూములను, కోర్టు కేసుల్లో ఉన్న భూములను సామాన్యులకు అంటగట్టారు. ఇదేమని అడిగితే ఎమ్మెల్యే పేరుతో బెదిరింపులు, ఎమ్మెల్యే అండ ఉన్నందున తాము ఏమి చేయలేమని అధికారులు చేతులెత్తేశారు. ఇంకా అంత ఎమ్మెల్యేలకు ముట్టుతాయి ముడుపులు, అటు ఎంపీలకు ముడతాయి, అటు మంత్రులకు ముడతాయి. సీఎం లెవెల్ ఉన్న వ్యక్తులకు అందరికీ డబ్బులు ముట్టిన తర్వాత మాలాంటి వ్యక్తులు వెళ్ళి ప్రజావాణిలో కావచ్చు, ఎగ్జాంపుల్ యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రతి సోమవారం ప్రజావాణి అవుతుంది. ఆ ప్రజావాణిలో మేము ఫిర్యాదిస్తే వాళ్ళు నిజమే అని సంతకాలు పెడతారు, చెత్త బుట్టలో పడేస్తారు. ఎందుకు పడేస్తారు చెత్త బుట్టలో? వీళ్ళకి ఎవరన్నా ఉండి ఎమ్మెల్యేల, ఎంపీల, మంత్రులు అండ ఉంటుంది కాబట్టి పడేస్తారు. బహుశా సీఎం గారు తెలియదేమో. సీఎం గారు please my humble request, Revanth Reddy గారు ఈ విషయం ఒకసారి దృష్టి పెట్టండి. ఇదేమైనా అడిగితే ఎమ్మెల్యే పేరుతో బెదిరింపులు, ఎమ్మెల్యే అండ ఉన్నందున తాము ఏమి చేయలేకు అధికారులు చేతులెత్తారు. ఎమ్మెల్యే ఉన్నది పెద్దల కోసమా లేక పేదల కోసమా అంటూ బాధితులు ఆవేదన. yadadri hills, శ్రీనిలయం, శ్రీనివాస్ వెంచర్లపై ప్రత్యేకతనం. ఏదట yadadri hills అట, ఇక్కడ ఉంటుంది yadadri hills అట, శ్రీనిలయం, శ్రీనివాస్ అనే రెండు వెంచర్ల ప్రత్యేకతనం ఇది. శ్రీ కన్స్ట్రక్షన్ అండ్ డెవలపర్స్ మోసాలు అన్నిన్ని కావు.
1000 ఎకరాల బ్రోచర్ గుర్తుపెట్టుకోండి, 1000 ఎకరాల బ్రోచర్ అట. ఏ 1000 ఎకరాల బాయ్, 1000 ఎకరాలు. ఇక్కడ పెద్ద పట్టణం ఉంటుంది, పిల్లలకు పార్క్ ఉంటుంది, పిల్లలకు ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుంది, ఇక్కడ ఇంకో పెద్ద గుడి కడతాం, అది యాదగిరి గుట్టలు డెవలప్ చేస్తాం, ఇక్కడనే వెళ్ళొచ్చు, అటు వరంగల్ వెళ్ళొచ్చు, అటు శంషాబాద్ కూడా వెళ్ళొచ్చు, అటు హైవేకి దగ్గర అని ఇలా మోసాలు చేసుకుంటూ చేసుకుంటూ 1000 ఎకరాల బ్రోచర్ అండి. ఓకేనా? 70 ఎకరాలకు దాంట్లో అనుమతి ఉందట. 1000 ఎకరాల బ్రోచర్ అట, 70 ఎకరాల అనుమతి అట, 200 ఎకరాల్లో ప్లాటింగ్ అట. అర్థమైందా? 1000 ఎకరాల బ్రోచర్ అట, 70 ఎకరాల అనుమతి అట, 200 ఎకరాల్లో ప్లాటింగ్ చేసిందట. ఇప్పటికే లేఅవుట్ భూములపై కేసులు, నిషేధిత జాబితాలో సర్వే నెంబర్, రోడ్డును కూడా కబ్జా చేసి వేసినట్టు పిఎస్లో ఫిర్యాదులు. ఇందులో ఎమ్మెల్యే పాత్ర ఏమిటి? ఆయనకు ముట్టిందెంత? ముట్టచ్చు ఒక 10 కోట్లు. ఎమ్మెల్యే పేరుతో బాధితులకు యాజమాన్యం బెదిరింపులు, మేమేం చేయలేమని చేతులేసిన అధికారులు. శ్రీ కన్స్ట్రక్షన్ డెవలపర్స్ మోసాలకు సామాన్లు బలి కావాల్సిందేనా? Question mark. బలి కావాల్సిందేనా మరి? SurannaTV ఎల్లప్పుడూ పేద ప్రజల కోసం కష్టపడుతుంది. లింగారెడ్డి కూడా షాబాద్ మండలంలో ఒక ఇనుప ఫ్యాక్టరీ వల్ల చాలామంది ప్రజలు భయాందోళన గురై వాళ్ళ పశువులు, ఎడ్లు, మేకలు, గొర్రెలు చనిపోతుంటే 10 సంవత్సరాలుగా ఎవరి వల్ల కాలేదు. అందరు వెళ్ళి సెటిల్మెంట్ చేసుకుంటే సూరన్న వెళ్ళి అక్కడ వెళ్ళి ప్రశ్నిస్తే కంపెనీ సీజ్ పడేసిండు. వెంటనే హెచ్ఆర్సీ వాళ్ళని అక్కడ పంపిండు, కంపెనీ సీజ్ అయిపోయింది. అక్కడ పనిచేస్తున్న బీహారీలు, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ వాళ్ళు వేరే దగ్గర పనిచేస్తారు. ఇప్పుడు వెళ్ళి ఆ కంపెనీ క్లోజ్ అయిపోయింది. రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ఆ వీడియో కూడా నేను యూట్యూబ్లో పెట్టా. నేను ఎందుకు చెప్తున్నా అంటే సూరన్న దృష్టికి మీ తీసుకురండి కథనాలు, ఖచ్చితంగా మేము మీకు హెల్ప్ చేస్తాం, నిజం ఉంటే చేస్తాం. ఓకేనా? ఇది మాట్లాడదాం. చూడండి, శ్రీ కన్స్ట్రక్షన్ డెవలపర్ మోసాలు సామాన్లు బలి కావాల్సిందా చదువుదాం. నగర శివార్లోని కీసర యాదాద్రి ప్రధాన రహదారి సమీపంలో yadadri hills పేరుతో శ్రీ కన్స్ట్రక్షన్ డెవలపర్స్ వారు చేసిన మోసాలు చెబితే కథలు కథలుగా చెప్పాల్సి వస్తుంది. వ్రాస్తే పేజీలు పేజీలు అయినా సరిపోని చందంగా ఉంది. ఈ కంపెనీ వారు 1000 ఎకరాల డెవలప్మెంట్ చేస్తున్నట్టు ఆకర్షణ బ్రోచర్లు ముద్రించారు. తీరా అనుమతి తీసుకుంది మాత్రం 70 ఎకరాలు మాత్రమే. చివరకు ప్లాటింగ్ చేసింది 200 ఎకరాలు. అంటే పూర్తి స్థాయిలో అనుమతులు లేకుండానే సుమారు 130 ఎకరాల భూమిలో ప్లాటింగ్ చేసినట్టు స్పష్టమవుతుంది. ఇలా అనుమతి పొందిన 70 ఎకరాల భూమిలో కూడా సుమారు 40 ఎకరాల భూమి నేటికి వ్యవసాయ భూమిగా ఉండడంతో పాటు ప్రభుత్వ వెబ్సైట్లో నిషేధిత జాబితాలో ఉన్న గమనార్హం. వీరు ప్లాటింగ్ చేసిన 322/4 సర్వే నెంబర్ నిషేధిత జాబితాలో ఉందని, దీనిపై ఎలాంటి లావాదేవీలు చేయడానికి వీలేదని గతంలో న్యాయవాది బహిరంగ ప్రకటన కూడా విడుదల చేసింది. న్యాయవాది చేసిన ప్రకటన ఇది. ఇది ఇలా ఉండగా ఈ వెంచర్కు వేసిన రోడ్డును కూడా కబ్జా చేసి మరీ వేసినట్లు తుర్కపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు ఉన్నాయి. దీనిపై ఇప్పటికే పోలీసులు కేసులు కూడా నమోదు చేశారు. అయినా కూడా అధికారులు మాత్రం ఇవేమి పట్టించుకోకుండా డిటిసిపి అనుమతులు ఇవ్వడంతో ఆంతర్యం ఏమిటో అర్థం కావట్లేదు. అధికారులుగా వాళ్ళు వాళ్ళకు కూడా చెప్పచ్చు, ఎమ్మెల్యేను మంత్రి ఫోన్ చేసి డిటిసిపి అభ్యర్థులకు చెప్పచ్చు, అధికారులకు ఇచ్చేయండి బాయ్ మీకు కూడా ఇస్తా అంటే అయిపోయింది, ఇచ్చేస్తారు వాళ్ళు. ఇక జరగని పని అనేది డబ్బుకు అందరు లొంగుతారు. ఇదేమని నిలదీస్తే స్థానిక ఎమ్మెల్యే పేరు చెప్పి బెదిరింపులకు పాల్పడుతున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈ కంపెనీ యాజమాన్యానికి ఎమ్మెల్యేలకు ఉన్న బంధం ఏమిటి? నిజంగా వారికి ఎమ్మెల్యే అండదండలు ఉన్నాయా? అంటే ఇందులో ఎమ్మెల్యే వాటా ఎంత? మరి అసెంబ్లీ సాక్షిగా భారత రాజ్యాంగంపై ఆయన ప్రమాణం చేసిన ప్రమాణాలు అన్నీ గాలికి వదిలేసినట్టేనా? ఇలాంటి అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అయినా ఆయన నియోజకవర్గ పరిధిలో ఇంత జరుగుతున్న సదరు ఎమ్మెల్యేకి ఎలాంటి సమాచారం లేదంటే నమ్మే విషయమేనా అనే అనుమానం కలగ మానదు. ఒకవేళ నిజంగా ఎమ్మెల్యేకు సమాచారం లేకుంటే ఆయన పేరుతో బాధితులకు బెదిరించే ధైర్యం సదరు కంపెనీ యాజమాన్యం చేయగలుగుతుందా అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇదిలా ఉండగా సదరు కంపెనీ యజమానులుగా వ్యవహరిస్తున్న కర్ణాటి శ్రీదేవి, జయరాం రెడ్డి, యశ్వంత్ శ్రీనివాస్, రాజేశ్వరులపై చర్యలు తీసుకుని స్థానిక తహసీల్దార్, ఆర్డీఓ, జిల్లా కలెక్టర్, డిటిసిపి అధికారులకు గ్రామ పంచాయతీ కార్యదర్శి ఫిర్యాదు చేసినా మేమేం చేయలేమంటూ వారు చేతులు ఎత్తేస్తున్నారు. పైగా కంపెనీ యాజమాన్యకు ఎమ్మెల్యే అండదండలు ఉన్నాయని వారు చెప్పడంతో ఆయన ఎమ్మెల్యేగా కొనసాగినంత కాలం మమ్మల్ని ఆదుకునే వారు లేరా అని బాధితులు వాపోతున్నారు. దీనిపై మరింత సమగ్ర సమాచారంతో త్వరలో మీ ముందుకు వస్తుందని చెప్పారు. ఇది ఎక్కడుంది? నగర కీసర యాదాద్రి ప్రధాన రాధిక అనుకొని ఈ యాదాద్రి హిల్స్ పేరుతో ఉంది. అంటే గమనించండి, యాదాద్రి హిల్స్ అని విపరీతంగా వస్తున్నాయి. ఎందుకంటే కేసీఆర్ గారు యాదగిరి గుట్టను విపరీతంగా డెవలప్ చేయడం వల్ల అందరూ కూడా యాదాద్రి పేరు చెప్పుకొస్తారు. ఇక మొత్తానికి మొత్తం యాదాద్రి అనే పేరుతో నిర్మాణం అవుతున్న ఈ యొక్క వెంచర్ని ఖచ్చితంగా ఏం చేయాలి? సీజ్ చేయాలి. లేకపోతే ఏమవుతుంది? ఇది ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. ఏవో వీళ్ళ శ్రీ డెవలపర్ లొకేషన్ ఎక్కడ అంటే బిసైడ్ ఉప్పల్ మెట్రో స్టేషన్, ఉప్పల్ హైదరాబాద్లో ఈ యొక్క దీని యొక్క ఉంటుంది. ఇక అదే అక్కడనే పెట్టుకుంటారు. ఇక యాదగిరిగుట్ట రూట్ అదే కదా, దానికి అదే పెట్టుకో. ఒకసారి లైవ్లో వీళ్ళకి కాల్ చేసే ప్రయత్నం చేద్దాం మనం. వీళ్ళు ఏమంటారు మనం విందాం. వీళ్ళ వెంచర్ అడ్రస్ ఏంటి, కథ ఏంది, కారకాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. I will call you live on this Yadadri hills.
You are getting connected by Just Dial.
Hello.
Hello
Hello.
hello,
हाँ जी।
నమస్కారం సార్.
हैं?
నమస్కారం సార్.
हेलो।
హలో, యాదాద్రి హిల్సా?
हेलो, क्या कह रहे हो भाई साहब?
Wrong number, wrong number G. Oh shit, wrong number ఉంది. ఒకసారి ఇక్కడ కాల్ చేద్దాం మనం. ఇక్కడ ఒక నంబర్ ఉంది, 9000515133.
హలో, నమస్కారం సార్, నా పేరు సూరన్న సార్.
హలో, చెప్పండి.
అయితే ఇది yadadri hills అని ఎక్కడ ఉంది సార్ ఇది లొకేషన్?
ఏంటండి?
yadadri hills ఇది ఎక్కడుంది సార్ లొకేషన్? మన యాదగిరిగుట్ట దగ్గరేనా?
నేను ఎప్పుడు పెట్టినా అండి? నాకెందుకు ఫోన్ చేశారు?
ఇక మీ నెంబర్ ఉంది కదా విజయ్ కుమార్ అని,
ఏంది?
విజయ్ కుమార్ 9000515133 మీ నెంబరేనా?
అవును.
మరి ఇక్కడ బ్రోచర్లో మీ నెంబర్ ఉంది కానీ మీకు చెప్పి ఇంకెవరు చేస్తాం కాల్?
బ్రోచర్ ఎవరు ఇచ్చారు బ్రోచర్ మీకు?
బ్రోచర్ వచ్చింది వాట్సాప్లో. హలో,
సార్ పెట్టండి నాకు పెట్టండి వాట్సాప్లో.
వాట్సాప్లో పెట్టాలా? ఇంకా వాట్సాప్లో బ్రోచర్ పెట్టాలట. ఈ నంబర్ కాదా మిత్రులా? విజయ్ కుమార్ 99000515133. వాళ్ళకి వాట్సాప్ బ్రోచర్ మనం పెట్టాలట మెసేజ్. ఇంత క్లియర్ మొత్తం తెలిసిపోయింది అందరికీ. ఇక డిటీసీపీ అనుమతులు ఎట్లా ఇస్తారు, రేరా అనుమతులు ఎట్లా వస్తాయి, వామ్మ వామ్మ మామూలు స్కామ్ కాదు. దీన్ని ఖచ్చితంగా హెచ్ఎండిఏ దృష్టికి ప్లస్ రేరా అనుమతులు ఎట్లా పొందాను, డిటీసీపీ అనుమతులు ఎట్లా పొందలేదు, ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకున్నాను మేము డిమాండ్ చేస్తున్నాం అధికారులని. చూస్తున్నాను SurannaTV మిత్రులు. Thank you, bye bye.